హౌస్లోకి శ్రీజ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ చాలా డిప్రెస్డ్గా ఉంటాడు. గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటాడు. ఇక అంతలోనే తనుజ కూడా వస్తుంది. ఏంటి కళ్యాణ్ ఏం చేస్తున్నావు అంటూ అడుగుతుంది. కళ్యాణ్ మాత్రం ఏమీ సమాధానం చెప్పడు. ఇంకా అలానే ఇద్దరు ఒకరికొకరు మొహాలు చూసుకొని గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటారు. ఇక తనుజ అయితే తను ఫ్రస్ట్రేషన్ అంతా బయటకు తీస్తుంది. అసలు ఏంటనుకుంటున్నాడు ఏంటో ఇమాన్యుల్, అసలు నాతో ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక భరణి గారు, నువ్వు, ఇమాన్యుల్ ముగ్గురు కూడా నాకు బెడ్ గేమ్లో అయితే అలానే నాకు టార్గెట్ చేశారా లేదా అంటూ తనుజ అయితే అంటుంది. ఆ మాటలకి మేము టార్గెట్ చేయాలి, నిన్ను కింద పడేయాలి అనుకుంటే మాకు నిమిషం పని, కానీ నిన్ను అక్కడ నేను చాలా హ్యాండిల్ చేశాను స్మూత్గా, అలా చేశానంటే నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ గేమ్ మన చేతిలోనే ఉండాలి, పక్క వాళ్ళ చేతిలోకి వెళ్ళకూడదు, తొక్కుసలాట అవ్వకూడదు అని మేము ఆడుకున్నాము, అందుకే నేను హ్యాండిల్ చేస్తూ కింద పడేసాము అంటూ కళ్యాణ్ అయితే ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటాడు. అలానే చాలా సీరియస్ అవుతాడు. తనుజ ఇవన్నీ మనకి వర్కౌట్ కాదు అంటూ కూడా అంటారు. ఆ మాటలకి తనుజ అయితే అంటుంది స్టాప్ it అంటూ. ఇకపోతే కళ్యాణ్ అయితే చాలా డిప్రెస్డ్గా ఉన్నాడని చెప్పుకోవాలి. ఇక శ్రీజ చెప్పిన మాటలు, హౌస్లోకి వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా చెప్పి వెళ్ళిన మాటలు తన బుర్రలో తిరుగుతూ ఉన్నాయి. తనుజతో ఇకపైన నేను క్లోజ్గా ఉండాలా లేదంటే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా అనేది తనకైతే బాగా కన్ఫ్యూజ్గా ఉంది. ఒకవైపు తనుజ ఎంతగా చెప్తున్నప్పటికీ కూడా కళ్యాణ్ ఆ మాటలు ఏమీ పట్టించుకోవడం లేదు. తనైతే ప్రస్తుతం చాలా డిప్రెస్డ్గా ఏదో ఆలోచనలో ఉన్నాడు. అయితే ఈ విధంగా బిహేవ్ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా తనుజకి దూరం పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి కళ్యాణ్.